అసలు ఈ మధ్య ఎట్లా తయారైందంటే సెలబ్రేట్ చేసుకోవడానికి, డ్యాన్స్ చేయడానికి ఒక అకేషన్ కావాలి, కాకుంటే క్రియేట్ చేసుకుంటున్నారు. అది కూడా కాకుంటే దేన్ని పడితే దాన్ని అకేషన్గా మార్చుకుంటున్నారు. బతుకమ్మ, బతుకమ్మ ఏ ప్రాంతం వాళ్ళది? తెలంగాణ ప్రాంతం వాళ్ళది. ఇప్పుడు అందరు జరుపుకుంటున్నారు. అంతకన్నా ఆనందకరమైన విషయం మరొకటి లేదు, ఒప్పుకుందాం. బతుకమ్మ ఏంటిది? పూల పండుగ. అన్ని తంగేడు లాంటి పూలని, ఎక్కడా ఎప్పుడూ దొరకని పూలు, ఏ పూజకు వినియోగించని పూలు, వాటికి ఒక ప్రాశస్త్యం ఉంటుంది. తీసుకొచ్చి పసుపు పసుపు గౌరమ్మ చేసుకొని పూలని ప్రకృతిని అమ్మవారిగా భావించి చేసే ఒక ఒక కల్చర్. దాని వెనుక సైంటిఫిక్ రీజన్ ఏంది? ఇప్పుడు వర్షాకాలం అంతా వర్షాలు పడి అప్పట్లో నదుల నీళ్ళే తీసుకుపోయి బిందెలలో పట్టుకుపోయి మోసుకొచ్చుకోవటం, ఫిల్టర్లు ఉండకపో కనుక అవంతా మురికైతుంది. ఈ పూలల్లో ఒక ఔషధి గుణాలు ఉంటాయి కనుక వీటిని మన లాస్ట్కు నిమజ్జనం చేసే టైంలో బతుకమ్మని తీసుకుపోయి నీళ్ళలో కలుపుతాం కనుక ఈ పూల ద్వారా అది మొత్తం కూడా ఫిల్టర్ అవుతాయి వాటర్ అనేది. ఇది సైంటిఫిక్ రీజన్. అందుకే తంగేడు, గునుగు లాంటి పూలు అందులో వేసేటాళ్ళు. ఇప్పుడు ఎక్కడ కలుపుతున్నాం మనం బతుకమ్మని తీసుకుపోయి? అసలు ఉన్నదా నీళ్ళలో పట్టుకపోయి మోసుకపోయి? ఏమీ లేదు. హైరైజ్ అపార్ట్మెంట్లలో అయితే అక్కడనే ఎక్కడ మూలకు పడేస్తున్నారు, లేకుంటే నీళ్ళ హౌజులలో మొత్తుతున్నారు. అసలు ఫస్ట్ గంగకు గోదావరికి పోయి కాలువ గట్టుకు పోయి నీళ్లు మోసుకొచ్చుడే లేదు. ఇప్పుడు ఎక్కడిదక్కడ ఫిల్టర్లు, ఇంట్లో మినరల్ వాటర్లు, బోర్బాయిలో ఏదో బోరింగ్ నీళ్ళు అన్న ఉంటుంది. ఇది ఒకటి. అసలు ఇది కల్చరు, ఇది ఇది ట్రెడిషనల్గా సైంటిఫిక్గా కారణం. ఇది ఎవ్వరు చేస్తలేరు సరిగదా. డ్యాన్స్ ఎందుకు చేస్తున్నారు బతుకమ్మ దగ్గర? ఎంతమంది ప్రవచనకారులు, పురోహితులు, గుళ్ళో అయ్యగారులు మొత్తుకుంటారు. నేను ఒక పది మందిని అడిగితే, కృష్ణవేణి ఏం చేసుడు చెప్పు, మేము చెప్పే తీరు చెప్తున్నాం, చెప్పి చెప్పి కంఠశోష వస్తుంది మాకు, అసలు డ్యాన్స్ ఎందుకు వేస్తున్నారమ్మా, సౌండ్ లేనిది, ఇది భక్తితో చేయాలి, గౌరమ్మ కొలువైతుంది బతుకమ్మలో అని. ఒక్క క్వశ్చన్ అడుగుతా, ఈ ఆ ఈ ఆడ అందరికి కోపం వస్తుంది కానీ మీ అందరికి కూడా అక్కడ బతుకమ్మ లేదు, గౌరమ్మ లేదు, దేవత లేదని క్లారిటీ కదా. ఎందుకంటే నిజంగా మీ ఎదురుగా ఉన్నది గౌరమ్మే, అమ్మ కొలువై ఉన్నది సాక్షాత్తు అనిపిస్తే ఈ పిచ్చి దుంకుళ్ళు పిచ్చి గురుళ్ళు ఎందుకు చేస్తారు మీరు? చేయరు. సో మేము బతుకమ్మ పెట్టుకున్నాం, అందులో గౌరమ్మ పెట్టుకున్నాం, కానీ ఎట్టి పరిస్థితుల్లో అందులో ఆ అమ్మవారు లేనే లేదు. ఒకవేళ వచ్చినా ఉండదు, పారిపోతుంది అమ్మవారు. బతుకమ్మ ఎప్పుడో పారిపోయి ఉంటుంది, అందులో గౌరమ్మ అసలు కనుచూపు మేరల్లో దరిదాపులు వస్తలేదేమో ఆ సౌండ్కు. అరే అంత అధ్వానం బతుకమ్మకు రాను బొంబాయికి రాను పాట ఎందుకు వేస్తున్నారు అసలు? రాను బొంబాయికి రాను పాటకు బతుకమ్మ గౌరమ్మకు ఏమన్నా పొంతనున్నదా? నేను అడిగేది ఏమన్నా తప్పున్నదా? ఇది హై రైజ్ అపార్ట్మెంట్లలో సరే బతుకమ్మ, మిగతా చోట్ల బతుకమ్మ కోలాటం వచ్చింది. బతుకమ్మ ఎందుకు రెండు చేతులు చప్పట్లతో కొడితే ఇది ఒక హైందవ సాంప్రదాయంలో యోగాలో మెడిసినల్గా కూడా దీంతో యూజ్ ఉంటుంది. ఇందులో ఉన్న నరాలన్నీ యాక్టివ్ అయితే ఇట్లా ఆరోగ్యపరంగా మంచిది. భక్తి చుట్టూ ప్రదక్షిణలాగా తిరగాలనేది దాని కాన్సెప్ట్. శరన్నవరాత్రులు లాంటివి పండితులకే అందుబాటులో ఉంటే పామరులంతా జానపదులంతా కలిసి అమ్మవారిని వాళ్ళకు తోచినట్టుగా భక్తి శ్రద్ధలతో బతుకమ్మ అని పెట్టుకొని చేసుకుంటుంటే కోలాటం తీసుకొచ్చారు. కోలాటంలో చేతులు కలవు, సరే కోలాటం కూడా ఒక అందుకు పోని. దాండియా దాండియా నార్త్ కల్చరు వాళ్ళు తీసుకొచ్చి సౌత్ కల్చర్లో మిక్స్ చేస్తుంటే బతుకమ్మలో కూడా దాండియా ఎందుకు ఆడుతున్నారు? దాండియా కూడా పోయింది. ఇక దాండియా నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే రాను బొంబాయికి రాను పాట పెట్టుకోవాలి, దుమ్ము దుమ్ము ఎగరాలి బతుకమ్మ చుట్టూ, అది ప్రదర్శన ఫుల్ తయారు కావాలి.
ఆ హై రైజ్ అపార్ట్మెంట్లలో భక్తి ఉండదు ఎవరికి, ఆ కెమెరాలు పెట్టుకొని మొత్తం తీయాలి, తయారులు కావాలి. ఎవరి ఎవరి ప్రదర్శన, నా విద్వత్తు నాది, ఆమె బాగా చేసిందంటే ఇవి బాగా చేయలేదు, డ్యాన్స్ చేయనా. అసలు డ్యాన్స్ రానాలు మనుషులే కాదు ఈ కాలంలో. నువ్వు పెళ్ళికి డ్యాన్సే, చావుకు డ్యాన్సే, బర్త్డేకు డ్యాన్సే, మెహందీ ఫంక్షన్కు డ్యాన్సే, బతుకమ్మకు డ్యాన్సే, దసరాకు డ్యాన్సే, వినాయక నవరాత్రులకు డ్యాన్సే, దేనికి పడితే దానికి డ్యాన్సే. డ్యాన్స్ చేసినప్పుడు రీజన్ వెతుక్కుంటున్నారు. ఇక వాళ్ళకి వేరే వద్దు పండుగ మాకు అంత అనవసరం అండి, మేము ఇప్పుడు డ్యాన్స్ చేయాలి, పాటలు పెట్టుకోవాలి, తయారు కావాలి. ఏమిటికి వచ్చిన రోగాలు, ఏమిటికి వచ్చిన పైత్యం ఇది? నిజంగా మీరు ఎప్పుడు ఎదురుగా మీ అమ్మవారు వచ్చి కాసేపు కూర్చుంది అనుకుందాము, సేమ్ రాను బొంబాయికి రాను డ్యాన్స్ చేస్తారు అమ్మవారిని పట్టుకొని. సేమ్ ఇట్లాంటి కోలాటాలను దాండియాలు ఆడతారా? నార్త్ కల్చర్ ఒకటి ఉంటుంది, వాళ్ళు ఏదో అమ్మవారి నవరాత్రుల్లో దాండియా, అది వాళ్ళ కల్చర్. ఇది మన ఎక్కడ దాపరించింది, ఇది ఎక్కడ దిక్కు వాళ్ళ కల్చర్ ఇది? ఎందుకు డ్యాన్సులు చేస్తున్నారు? అది ప్రకృతి. నవరాత్రుల్లో చివరికి పండితులకు కాకుండా జానపదులకు కూడా, అప్పట్లో చదువురాని వాళ్ళకు కూడా ఆ శక్తి తెలిసింది. అందుకే తొమ్మిది రోజులు బతుకమ్మ ప్రకృతిని ఆరాధించారు, ప్రకృతి గురించి ఆలోచించారు. పచ్చని ప్రకృతి, చెట్టు పుట్ట, శబ్దాలు, ఆకులు, గాలి, ఇవి కళ్ళు మూసుకొని వినాలి, మెడిటేటివ్ స్టేట్లో ఉండాలి. ప్రకృతి తొమ్మిది రోజులు అత్యంత శక్తివంతంగా ఉంటుంది. అది పక్కన పెట్టి అసలు ప్రకృతి కాదు కదా, పక్కోళ్ళ మాట కూడా వినరాకుండా డీజేలు విపరీతమైన సౌండ్లు, ఆ సౌండ్లు పెట్టకుండా అయ్యా గుండెపోట్లు వస్తున్నాయి. వినాయక నవరాత్రుల్లో కూడా డాక్టర్లు మొత్తుకున్నారు, అంత హై వోల్టేజ్ సౌండ్స్ వల్లనే గుండెకి ఇబ్బంది అవుతుందండి. లాస్ట్ టైం అయితే దాండియాలో వందల మంది హార్ట్ అటాకులతో చచ్చిపోయారు. ప్రకృతి వినడు కాదు, పక్కన మాట వినరాకుండా ఫుల్ సౌండ్, ఫుల్ డ్యాన్సులు, ఏ వీటికి ఇంత దరిద్రంగా తయారవుతున్నారు? అసలు ఒక పండుగ ఈ రాను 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 ఇప్పుడు ఇప్పుడే గంగలో కలిసింది పది పదిహేను ఏళ్ళ నుంచి. ఒక ముప్పై ఏళ్ళ తర్వాత బతుకమ్మ అంటే ఏంటిది? డ్యాన్స్ అంటారు, అంతే కాదు, ఒక డ్యాన్స్ ఫెస్టివల్ అయిపోయింది. నెక్స్ట్ తరానికి ఏం చెప్తారు బతుకమ్మ అంటే ఏంటిది? రేపు మీ పిల్లలు వచ్చి అవునా గౌరమ్మ దేవతన, మరి దేవత ముందు ట్రెండింగ్ పాటలు ఉన్న ఐటమ్ సాంగ్స్ ఎందుకు చేస్తున్నారంటే ఏం ఆన్సర్ చెప్తారు మీరు? అసలు బతుకమ్మకు డ్యాన్స్ ఎందుకు చేస్తున్నారంటే ఏం చెప్తారు? డ్యాన్స్లో కూడా చేసేది ఏదైనా మన కూచిపూడో భరతనాట్యమో భగవంతుని కొలిచే పాటలో, పోనీ అమ్మవారిని మొక్కే పాటలు, జానపదంలో కూడా అమ్మవారిని మొక్కే పాటలు అంటే కాదు. వైరల్ అయిన ట్రెండింగ్లో మిలియన్లు మిలియన్లు పోయిన పాటలన్నీ పెట్టుకొని రాను బొంబాయికి రాను పాటలు చేస్తే అమ్మవారికి ఏం సంబంధం అందులో? అంటే మీకు క్లారిటీ ఉంది కదా, అమ్మవారు లేదు ఏం లేదా వంకతో చేస్తున్నారు. అట్లాంటప్పుడు మూసుకొని డ్యాన్సులు చేసుకోండి. మీరు మీరు చేయలేదా? మీరు బతుకమ్మ పేర్చలేదా? మేమైతే ఇంత పెద్దగా పేర్చాం, మీరు చిన్నగా పేర్చారా? మీరు ఏం పేర్చారు? అసలు తంగేడు పువ్వే కనబడతలే అందులో, మొత్తం బంతి పూలు. ఇక బాగా పైసలు ఎక్కువైతే లిల్లీ పూలు గులాబీ పూలతో కూడా బతుకమ్మ పేరుస్తారు కావచ్చు. అసలు ఎందుకు మొదలు పెట్టిర్రు? కాన్సెప్ట్ ఏంది? ప్రకృతి ఏం చేస్తున్నాము? ఎందుకు చేస్తలేము? మినిమం సోయి లేదు. సోయి తప్పి ఎగరాలు దుంకలు గొర్రెలం తెలుసా మనం, లిటరల్గా గొర్రెలం మనం. వేదాలని అనొద్దు, ఒక గొర్రె పోతే ఆ దారిలో అందరం పోవాలి మనం. దయచేసి ఆగి సోయి తెచ్చుకొని మనం బతుకమ్మ ఎందుకు ఇందుకు ప్రకృతిని కాపాడాలి. ఈ నవరాత్రులు కాలం మారే టైము, సీజన్ మారుతుంది, అంటురోగాలు రాకుండా నీళ్లు బాగుండడం కోసం, గౌరమ్మను భక్తితో కొలవడం కోసం ఈ బేసిక్ రండి వచ్చేసి వెనక్కి వచ్చి కొంచెం మీ పెద్దాళ్ళు ఉంటే కనుక్కోండి. ఇక పెద్దాళ్ళు పెద్ద మనుషులు అయితే పాపం మునుపు పెద్ద ముత్తేదు అని ఐదు రౌండ్లు వాళ్ళతో తిప్పిద్దురు. ఇప్పుడు నీకు మోకాళ్ళ నొప్పులు నుండి పెద్ద మూత అయితే నువ్వు పక్కకు జరుగు, నువ్వు డ్యాన్స్ చేయవు, దాండియా చేయవు, ఇప్పుడు అక్కడికే రారు వాళ్ళు. ఇప్పుడు డ్యాన్సులు చేసేటాళ్ళకే డిమాండ్. ముత్తైదులు కూడా ఫ్యూచర్లో డ్యాన్స్ చేసుకుంటూ వస్తేనే తీసుకొస్తారు కావచ్చు. తమలపాకున్న దానికి తీసుకోంగ పోంగ కూడా రెండు స్టెప్పులు వేయాలి కావచ్చు. అట్లా తయారైంది దరిద్రం. ఈ ఎవరు తప్పుంది? ప్రవచనకారులు మొత్తుకున్నారు, అయ్యగారులు మొత్తుకున్నారు, గుళ్ళో పూజారులు అయితే ఏమి దరిద్రం అమ్మా ఇదని పాపం వారు అందరూ అదే మొత్తుకుంటున్నారు. మనం వినం కదా, మనం ఫస్ట్ ఉంటాం చెడగొట్టుట్లో, చెడిపోవట్లో తోపులో ఉంటాం మనం. ఇంకా మన కల్చర్ని మనం భావితరాలకు అందజేస్తాం. వెస్ట్రన్ కంట్రీస్ వాళ్ళు వచ్చి మన సైన్స్ను, మన వేదాల్ని, మన పండుగల్ని, వాటి ప్రాశస్తాల్ని మంచిగా చెప్తున్నారు. మనం ఇట్లే దరిద్రంగా తయారై వాళ్ళు అడిగితే మన నోట మాట రాకుండా ఇంకా హిపోక్రటిక్, మన కోపాలు వస్తాయి, ఇగోలు వస్తాయి, తెలుసుకోము, ఎదుటి వాళ్ళు చెప్తే వినము, మనకి అన్నీ తెలుసు అనుకుంటాం, సమర్థించుకుంటాం. నాశనం అయ్యేటాళ్ళు ఎవరు కాపాడుకోలేడు. ఆఖరికి మనం నాశనం అయితే ఏం కాదు, కానీ మన కల్చర్ని నాశనం చేస్తున్నాం. కనీసం తెలుసుకోండి, పై తరాలు ఉన్నారు కదా, పోయి కూర్చొని ఏం చేస్తున్నాము, అమ్మవారు వస్తే ఎట్లా ఉండాలి అనేది కొంచెం కొంచెం తెలుసుకుంటే బెటర్. ఎందుకంటే కలి విపరీతంగా ఉంది, ఇంకా నాశనం అవుతాం మనం.